అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని ఆనందలహరికి సంబంధించిన 38వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలసిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. ఇప్పుడు సౌందర్యలహరిలోని ఆనందలహరికి సంబంధించిన 38వ శ్లోకం. సమున్మీలత్ సంవిత్కమలమకరందైకరసికం భజేహం సద్వంద్వం కిమపి మహతాం మానసచరం యదాలాపాదష్టాదశగుణిత విద్యా పరిణతిః యదా ధత్తే దోషాద్గుణమఖిల మద్భ్యః పయయివా. ఈ శ్లోకము యొక్క అర్థమేమిటంటే, పాలను నీటిని వేరు చేయగల శక్తి కేవలం హంసకే ఉంది. ఎంతో పవిత్రమైన మానస సరోవరము హంసకు నివాసము. పార్వతీ పరమేశ్వరులు హంసేశ్వరి హంసేశ్వరుని రూపంలో యోగుల మానసమనే సరోవరంలో విహరిస్తూ ఉంటారు. వారు తమ భక్తుల యొక్క దోషములను వదిలివేసి గుణములను మాత్రమే స్వీకరించి భక్తులను అనుగ్రహిస్తారు. ఓ తల్లి, వికసిస్తున్న జ్ఞానము అనే అనాహత పద్మమందలి మధువును ఆస్వాదించుటయందు ఆసక్తి కలది, యోగీశ్వరుల మనస్సు అనబడే మానస సరోవరమందు సంచరించేది, ఇటువంటిది అని చెప్పటానికి వీలు కానిది 26వ తత్వమైనది అయిన రాజహంస మిథునమును ధ్యానిస్తున్నాను. ఏ హంసల యొక్క పలుకుల వలన వేదాలు 4, వేదాంగాలు 6 మొదలైన 18 విద్యలు జన్మిస్తున్నాయో, ఏ హంస ద్వంద్వము నీటి నుండి పాలను వేరు చేసినట్లుగా ద్వేషము నుండి సద్గుణ సముదాయము గ్రహిస్తున్నదో ఆ హంస మిథునాన్ని ధ్యానిస్తున్నాను. రేపు 39వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.